The Bapatla College of Arts and Science కళాశాల బాపట్ల రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి అడ్మిషన్స్ ప్రక్రియ ప్రారంభం. పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరంలో స్థాపింపబడి బాపట్ల ఎడ్యుకేషన్ సొసైటీ వారి ఆధ్వర్యంలో అరవై వసంతాలు పూర్తి చేసుకుని అత్యుత్తమ ఫలితాలతో అగ్రగామి సంస్థగా విజయ్ దుందుభి మోగిస్తున్న ఏకైక విద్యా సంస్థ. పిహెచ్డి కలిగిన అనుభవజ్ఞులైన నిష్ణాతులైన అధ్యాపక బృందంచే విద్యాబోధన. ఎంతోమంది మా కళాశాలల పూర్వ విద్యార్థులు ఐఏఎస్, ఐపీఎస్, ఇంజనీర్స్, డాక్టర్స్ మరియు ప్రొఫెసర్స్గా దేశ విదేశాల్లో స్థిరపడ్డారు. రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా యాభై వేల పుస్తకాలతో విశాలమైన లైబ్రరీ కలిగిన ఏకైక విద్యా సంస్థ. మా వద్ద అన్ని వసతులు కలిగిన అత్యాధునిక computer labs, zoology lab, chemistry lab, botany lab, physics labs, electronics ల్యాబ్లు కలిగి అత్యాధునిక ప్రమాణాలతో నడపబడుతున్న విద్యా సంస్థ. సువిశాలమైన క్రీడా ప్రాంగణం, ఆడిటోరియం, జిమ్, యోగా సెంటర్ మరియు విశాలమైన సెమినార్ హాల్ కలిగిన సంస్థ. రాష్ట్రంలో ఎక్కడలేని విధంగా నాలుగు వందల మీటర్లు స్టాండర్డ్ రన్నింగ్ ట్రాక్ కలిగిన ఏకైక కళాశాల. మా కళాశాలకు మకుటాయమానంగా ఎన్సిసి మరియు ఎన్ఎస్ఎస్లు విద్యార్థుల్లో ఉన్న సృజనాత్మక శక్తిని వెలికి తీసే విధంగా సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణ. మా కళాశాల అందిస్తున్న వివిధ కోర్సుల వివరాలు.
Bapatla College of Arts and Sciences.